ఉజ్జయిని మహంకాళి బోనాల సందర్భంగా రాష్ట్ర ప్రజలకు మంత్రి పొన్నం ప్రభాకర్ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రమంతా సమృద్ధిగా వర్షాలు కురిసి పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థించారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో అన్ని శాఖలు సమన్వయంతో బోనాల ఏర్పాట్లు జరిగాయన్నారు. బోనాల ఉత్సవాలు రాష్ట్ర సంస్కృతికి నిదర్శనమన్నారు. గోల్కొండలో ప్రారంభమైన బోనాల ఉత్సవాలు నేడు లష్కర్లో వేదికగా సాగుతున్నాయన్నారు.
హైదరాబాద్ ప్రజల, తెలంగాణ ప్రజల సంక్షేమం కొరకు, వారి అన్ని రకాల అభివృద్ధి కోసం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం, దేవాదాయ శాఖ, మిగతా అన్ని శాఖలు కలుపుకొని ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు సౌకర్యాలు అన్ని రకాల కల్పించే విధంగా ఆ అమ్మవారి సేవ చేసుకునే అవకాశం ప్రకారంగా ఈ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర ఏర్పాటు చేస్తారు.
బోనం లైన్ కదలాలండి, బోనం లైన్ కదలాల.
జూన్ ఇరవై ఆరు నాడు గోల్కొండ జగదాంబ మాత తొలి బోనంతో ప్రారంభమైన ఈ ఆషాఢ మాస బోనాలు, ఒకటిన బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణము, ఈరోజు చారిత్రాత్మకమైనటువంటి లష్కర్ బోనాల దినం. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా దర్శించుకునేటువంటి రోజు ఉదయం మంగళ హారతి తీసుకున్న తర్వాత భక్తులకు దర్శనం ప్రారంభమై సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా తప్పకుండా అమ్మవారి ఆశీర్వచనం, తెలంగాణ ప్రజల భవిష్యత్తు అందరికీ సుఖప్రదంగా సంతోషంగా ఉండే విధంగా ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ అందరికీ ఉజ్జయిని మహంకాళి లష్కర్ బోనాల శుభాకాంక్షలు.
దయచేసి వాలంటీర్స్ మనవి, పోలీస్ సిబ్బంది మనవి, ఆడపడుచులు బోనం ఎత్తుకున్న లైన్ పంపించాలి సార్ ముందుగాల దయచేసి.